శ్రీ వెంకటార్యతనయం తత్పాదకమలాశ్రయం వాదూలార్ణవపూర్ణేందుం రామానుజగురుం భజే. శ్రీకాంచీపూర్ణమిశ్రేణ ప్రీత్యా సర్వాభిభాషిణే అతిథార్చావస్థాయ హస్తద్రీశాయ మంగళం. దేవరాజదయాపాత్రం శ్రీకాంచీపూర్ణముత్తమం రామానుజమునేర్మాన్యం వందేహం సజ్జనాశ్రయం. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు మృగశిర్ష నక్షత్రం, తిరుకచ్చి నంబి ఆచార్యవారు పుట్టినరోజు. తిరుకచ్చి నంబి ఎవరు, ఎంత గొప్ప వాళ్ళు చూడాలి కదా. మనం అందరం గుడికి వెళ్తాము. గుడిలో వెళ్ళి ఏమి అడుగుతాము? దేవుడు చూస్తాము. దర్శనం తర్వాత మనకు ఒక లిస్టు ఉంటుంది, అది చెయ్యి, ఇది చెయ్యి అన్నీ దేవుడి దగ్గర అడుగుతాము. ఎప్పుడున్నా దేవుడు అక్కడ అర్చామూర్తిగా ఉన్నారు కదా, వాళ్ళు మాట్లాడారా? లేదు. ఇక్కడ తిరుకచ్చి నంబి ఎప్పుడు దేవ పెరుమాళ్ కంచి, మీకు అందరికీ తెలుసు, కంచి వస్తారు, పెరుమాళ్ దర్శనం చేస్తారు. ఎక్కడ? హస్తిగిరి. హస్తిగిరి అంటే గిరి, అది ఆ హస్తిగిరి పైన ఎంబెరుమాన్ దేవ పెరుమాళ్ ఉన్నారు. అక్కడ వచ్చేసి దర్శనం అయిన తర్వాత అక్కడ చూస్తే ఒక మంటపం ఉంటుంది వెనకాల. ఆ మంటపం కచివాయితాన్ మంటపం అంటారు. అక్కడ ఏమి జరుగుతాయంట, దేవ పెరుమాళ్ అర్చారూపి విగ్రహంగా ఉన్నారు. వాళ్ళు మాట్లాడారు. ఎవరితోటి? తిరుక్కచ్చి నంబిగలతోటి మాట్లాడారు. ఏం మాట్లాడారు? లోక విషయం అన్ని మాట్లాడారు. తిరుకచ్చి నంబి ఆలవట్ట కైంకర్యం. ఇప్పుడు ఈరోజు మోడర్న్ వరల్డ్లో చూస్తే ఫ్యాన్ ఉంటుంది కదా, అలాగా దేవ పెరుమాళ్ళకు వాళ్ళు ఆలవట్ట కైంకర్యం చేశారన్నమాట. ఎంత గొప్ప వాళ్ళు కదా. దేవ పెరుమాళ్ మాట్లాడారంటే మనతోటి మాట్లాడతారా? మాట్లాడలేదే, మనమే మాట్లాడతాం. ఆ మాట్లాడేవారు ఎంత గొప్పతనం ఉంటే తిరుకచ్చి నంబిగలతోటి ఎంబెరుమాళ్ మాట్లాడారు మనకు తెలుస్తుంది. మనవాళ మామునిகள் దేవరాజ మంగళం అని ఒక ప్రబంధం ఇచ్చారు. ఓ ప్రబంధంలో శ్రీకాంచీ పూర్ణమిశ్రేణ ప్రీత్యా సర్వాభిభాషినే అదితార్చా వ్యవస్థాయ హస్తత్రీశాయ మంగళం. మంగళాశాసనం చేస్తారు మనవాళ మామునిகள். ఏమి మంగళాశాసనం చేస్తారు? ఏ దేవరాజ పెరుమాళ్ తిరుకచ్చి నంబితోటి ఏ అర్చామూర్తి, ఏమి అర్చామూర్తి అంటే ఎవరు? ఎవరితోటి మాట్లాడకూడదు, అలాగే ఉండాలి. అది వదిలేసి మాట్లాడారు కదా, ఆ దేవ పెరుమాళకు మంగళాశాసనం అని చెప్తారు. ఎంత గొప్పతనం ఉంటే తిరుకచ్చి నంబికలతోటి దేవ పెరుమాళ్ మాట్లాడతారు. ఎంబెరుమాన్ దేవుడు 5 నిలయలో ఉంటారు. ఎలా అంటే పరం అంటారు. పరం అంటే ఏమి? వైకుంఠం. వైకుంఠ లోకత్లో ఉంటారు కదా, అక్కడ ఎలా ఉంటారు? వైకుంఠ లోకత్లో పిరాటి తయారు ఉంటారు. శ్రీదేవి, భూదేవి, నీలాదేవి తోటి అక్కడ ఉంటున్నారు. నిత్య సూర్యాన్ని అక్కడ ఉంటారు. అది పరం అంటారు. వ్యూహం, వ్యూహం అంటే తిరుపార్కడల్. అక్కడ వచ్చేసి అన్ని దేవతలకు ఏమేమి వాళ్ళకు కావాలో ఇవ్వడానికి కోసం అక్కడ శ్రీదేవి భూదేవితోటి అక్కడ మహాలక్ష్మితోటి ఉంటారు. అది వ్యూహం అంటారు. విభవం అంటే ఏమి? విభవం అంటే ఎంబెరుమాన్ ఇక్కడ వస్తారు కదా, రామావతారం చేస్తారు, కృష్ణావతారం చేస్తారు, నరసింహ అవతారం ఇలా అవతారం చేస్తారు కదా, అదే విభవం అంటారు. అది ఆళ్వార్ స్పష్టంగా తెలియజేస్తున్నారు. ఏమేమి అవతారం? ముఖ్య అవతారం అంటారు. ఏమి? మీనోడు ఆమై కేళల్ అరిగురలాయ్ మున్నుమిరామనాయ్ తానాయ్ పిన్నుమిరామనాయ్ దామోదరనాయ్ కర్కియమానాన్ తన్నై అంటారు. ఇలా వాళ్ళు ఎంతెంత అవతారం చేస్తున్నారో అది చెప్పేస్తారు. అదే వేదం కూడా చెప్తుంది, అజాయమానో బహుధా విజాయతే. దేవుడికి ఏమన్నా ఉంటుందా? పుట్టినదు అలాగా వస్తారా అన్న ఏమి లేదు. మనకే మా కర్మతోటి ఎక్కడ పుట్టుతామో అక్కడ పుడతాం, ఆ శరీరంకు వదిలేసి మళ్ళీ వెళ్తాం. ఇలాగే పునరపి జనని పునరపి మరణి అంటే మనం ఉంటున్నాము. దేవుడు ఎంబెరుమాన్ అలా ఏమీ లేదు. ఇచ్చా వాళ్ళకు కావాలంటే ఇక్కడ నేను పుట్టాలంటే అక్కడ పుడతారు. ఇలాగా రాముడుగా కృష్ణుడుగా నేను పుట్టాలంటే అలాగా పుడతారు, అక్కడ వచ్చేస్తారు. అదే ఎంబెరుమాన్ ఏమో మనకు అది రావడమే రాదు. ఇంకా ఒక నెల ఏమంటే అర్చ. అర్చ అంటే ఏమి? దేవుడు గుడిలో ఉంటారు కదా, మన ఇంటిలో కూడా ఉంటారు కదా, అది అర్చామూర్తి అంటాము. మనం అర్చన చేస్తున్నాం కదా, అర్చామూర్తి. ఆ అర్చామూర్తి ఎలా ఉంటారు? ఎలా మేము ప్రతిష్ఠ చేస్తామో అలాగే ఉంటారు. ఆ మూర్తికి శక్తి ఉంటుందా అంటే ఉంటుంది. అక్కడ ఎంత పరమపదం వైకుంఠంలో ఉంటుందో అంత శక్తి ఇక్కడ మన ఇంటిలో ఉన్న దేవుడికి కూడా ఉంటుంది, అర్చామూర్తికి ఉంటుంది. ఇంకొక నెల ఏమంటే అంతర్యామి. అంతర్యామి అందరూ ఎక్కడెక్కడ ఆత్మ ఉంటుందో అన్ని ఆత్మకు ఆత్మగా ఉంటున్నారు భగవంతుడు. అందుకోసమే నరసింహ అవతారంలో ఏమి అవుతుంది, ప్రహ్లాదను చూపి హిరణ్యకశిపు అడుగుతారు, ఇక్కడ ఉంటారా, ఇక్కడ ఉంటారా మీ నారాయణ, ఇక్కడ ఉంటారా? ఎంగుముళన్ కన్నన్ అంటారు ఆళ్వార్. ఎంత అంటే ఏమి, అన్ని ప్లేస్ ఎక్కడెక్కడ ఒక వస్తువు ఉంటుందో అక్కడ వస్తువులో కూడా ఎంబెరుమాన్ ఉంటున్నారు అంటారు. ఇది 5 నెల. అర్చావతారం అంటే ఏమి మాట్లాడరు లే. ఇప్పుడు చూస్తే తిరుకచ్చి నంబితోటి మాట్లాడారు అని మనకు తెలియపడుతుంది. తిరుకచ్చి నంబితోటి దేవపెరుమాళ్ రోజు మాట్లాడారు, ఒకరోజు కాదు, ఒకసారి కాదు, రోజు రోజు మాట్లాడారు. ఇంకా గొప్పతనం తిరుకచ్చి నంబికి ఎంతంటే, రామానుజాచార్యుడు అందరికీ తెలుసు. మన రామానుజాచార్యులకు కొంచెం సందేహం వస్తుందన్నమాట. ఏమి చెయ్యాలి నాకు తెలియలేదు, ఇప్పుడు ఎవరు అడగాలి? అప్పుడు తిరుకచ్చి నంబితోటి చెప్తారు, నాకు కొంచెం సందేహం ఉంటుంది, మీరు పెరుమాళ్ తోటి అడగండి అంటారు. ఏమి సందేహం చెప్పలేదు. చెప్పకుండా తిరుకచ్చి నంబికలు ఏం చేశారు, చేస్తాను అని చెప్పేసి వెళ్ళిపోయారు. అక్కడ దేవ పెరుమాళ్ తోటి ఆలవట్ట కైంకర్యం జరుగుతుంది. ఆలవట్ట కైంకర్యం అయిన తర్వాత మీరు వెళ్ళిరండి అంటారు దేవపెరుమాళ్. మీరు అక్కడ తిరుకచ్చి నంబి అలాగే ఉండిపోతారు, ఏమేమో అడగాలి అని. దేవపెరుమాళ్ అడుగుతారు, ఏం కావాలి, ఏమన్నా అడగాలా, ఏమన్నా సందేహం ఉంటుందా మీకు అని అడుగుతారు. అప్పుడు తిరుకచ్చి నంబి చెప్తారు, రామానుజాచార్యులు ఉన్నారు కదా, వాళ్ళకేమో సందేహం అనమాట అని చెప్తారు. ఇప్పుడు గడగడగడగా 6 వార్తలు చెప్పేస్తారు దేవపెరుమాళ్. ఏమీ సందేహంను కూడా అడగలేదు. రామానుజాచార్యకు సందేహంను చెప్పిన తర్వాత తొందరగా 6 వార్తలు చెప్పేశారు. ఆ 6 వార్తలు తీసుకొని తిరుకచ్చి నంబి రామానుజాచార్యకు చెప్పారు, అన్ని సందేహం పోయింది అని మనకు తెలియపడుతుంది. పెరుమాన్ తోటి మాట్లాడతారు అని ఒక గొప్పతనం ఉంటుంది. ఇంకొక గొప్పతనం ఏమంటే, రామానుజాచార్యకు ఏమి సందేహం వచ్చిందో ఆ సందేహ నివర్తి ఎవరితోటి నివర్తి అవుతుంది? తిరుకచ్చి నంబికలతోటే అవుతుంది. ఏ తిరుకచ్చి నంబి ఈ వాళ్ళు ఒక ప్రబంధం మనకి ఇచ్చారు, దేవరాజ అష్టకం. 8 శ్లోకాలే, మంచి శ్లోక. మన అవస్థ ఏమి ఉంటుంది, ఎలా దేవుడిని ప్రార్థన చెయ్యాలి, అందరూ చదవాలి ఏ దేవరాజ అష్టకం. శ్రీమతే రామానుజాయ నమః.